ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మనం తప్పక వినవలసిన లక్ష్మీ గురువార వ్రత కథ. ఈరోజు మనం చేయకూడని పనులు, పాటించవలసిన నియమాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. ఈ మార్గశిర మాస గురువార వ్రతం చేసేవాళ్ళు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. డిసెంబర్ 2వ తేదీ నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. మార్గశిర మాసము శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసము. కార్తీక మాసం మొత్తం మనము పరమేశ్వరుని పూజించి నదీ స్నానం చేసి తులసికోట వద్ద గుమ్మానికి ఇరువైపులా పూజా మందిరములో దీపాలను వెలిగించాము. అలాగే సాయంత్రం వేళల్లో ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకొని ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్నాము. అలాగే ఈ మార్గశిర మాసంలో విష్ణు భగవాన్ని పూజించాలని పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరము ఈ 2 నెలలు చాలా శక్తివంతమైన నెలలు. కార్తీక మాసము ఎంత శక్తివంతమైందో మార్గశిర మాసం కూడా అంతే శక్తివంతమైన మాసము. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మాసానా మార్గశీర్షోహం అని చెప్పి ఉన్నాడు. మాసాలన్నింటిలో మార్గశిర మాసాన్ని నేనై ఉంటిని అని స్వయంగా భగవానుడే చెప్పి ఉన్నాడు. మార్గశిర మాసం అంటే నాకు ఎంతో ప్రీతికరమైన మాసము అని స్వయంగా భగవంతుడే చెప్పాడు. ఈ మార్గశిర మాసములో విష్ణు ఆరాధన చేయాలి. ఈ మాసం అంతా లక్ష్మీనారాయణులు కానీ, లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని కానీ, లక్ష్మీ నరసింహస్వామిని కానీ పూజించాలి. మనం ఇళ్లల్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీ వెంకటేశ్వరులను ఇద్దరినీ పూజించాలి. ఒకళ్ళని పూజించి ఇంకొకళ్ళని పూజించకుండా ఉండకూడదు. లక్ష్మీదేవిని పూజించాలి. వెంకటేశ్వర స్వామిని పూజించకుంటే అమ్మవారి ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. అమ్మవారిని ఒక్కడినే మనం బంగారు పుష్పాలతో పూజించిన లక్ష్మీ అమ్మవారు ఆ ఇంట నివసించదు. ఈ మార్గశిర లక్ష్మీ గురువారాల్లో ముందుగా మనము గణపతిని పూజించాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని పూజించిన తర్వాతనే మనము లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. అప్పుడే అమ్మవారు సంతోషించి మనకున్న ఆర్థిక సమస్యలు, రుణబాధల నుండి విముక్తి కలిగించి అనంతమైన ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తుంది. మన ఇల్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో విలసిల్లుతుంది.
మార్గశిర లక్ష్మీ గురువార వ్రతం చేసేటప్పుడు మనం ఎంత ఆడంబరంగా వ్రతం చేశామనేది ముఖ్యం కాదు, ఎంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో వ్రతం చేశామన్నదే అమ్మవారు చూస్తుంది. ఏ ఇంట అయితే లక్ష్మీ గురువార వ్రతం చేసుకుని వ్రత కథ వింటారో ఆ ఇంటిని అమ్మవారు పరిపూర్ణంగా అనుగ్రహిస్తుంది. లక్ష్మీ గురువార వ్రతం చేసేటప్పుడు కనీసము ఆ ఒక్కరోజైనా ఇంట్లో ఎటువంటి గొడవలు తగాదాలు లేకుండా చూసుకోవాలి. ఆ రోజు ఒక్కరోజు అయినా ఇల్లంతా ప్రశాంతంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే చీటికి మాటికి గొడవలు పడుతుంటారో ఆ ఇంటి వైపు లక్ష్మీదేవి చూడనైనా చూడదట. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరి మాట ఒకరు వింటూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వత స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఏ ఇంట్లోనైతే ఈ విధంగా ఉంటారో ఆ ఇంటికి దైవకళ ఉట్టిపడుతుంది. ఆ ఇంట ఎప్పుడూ లేదు అనే మాటే ఉండదు. మార్గశిర లక్ష్మీ గురువార వ్రతం చేసేటప్పుడు పూజ అంతా పూర్తయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి పొగ వేసి సుగంధభరితమైన ద్రవ్యాలను అమ్మవారికి సమర్పించినట్లయితే ఆ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని పురాణాల్లో చెప్పారు. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి అంటే శుచిగా శుభ్రంగా ఉండాలి. ఈ మార్గశిర లక్ష్మీ గురువారాలు చేసేవారు బుధవారం రాత్రే ఇంటిని శుభ్రంగా అలంకరించుకొని గుమ్మాలకు తోరణాలు కట్టుకొని బంతిపూల దండలను ఇంటికి వేలాడదీసుకొని ఇంటిని శుభ్రంగా అలంకరించుకోవాలి. ఉదయాన్నే ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకొని తులసికోట ముందు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాలు వెలిగించి ఎవరైతే వ్రతం చేసుకుంటారో, వ్రత కథ వింటారో ఆ ఇంటిని అమ్మవారు వదిలి వెళ్ళమన్నా వదిలి వెళ్ళదు. ఈ మార్గశిర లక్ష్మీ గురువారం వ్రతం చేసుకునే వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ముందుగా స్వామివారిని పూజించాకే అమ్మవారిని పూజించాలి. స్వామివారి గోవింద నామాలు కానీ, వెంకటేశ్వర అష్టకం కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం కానీ చదువుకోవాలి. ఇవి ఏమీ రానివారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించిన తర్వాతనే అమ్మవారిని పూజించినట్లయితే ఆ తల్లి పొంగిపోయి మనలను సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. లక్ష్మీ గురువార పూజలో అమ్మవారి అష్టోత్తరాన్ని, శ్రీ సూక్తాన్ని, లలిత సహస్రనామ స్తోత్రాన్ని కానీ చదువుకోవచ్చును. ఈ వ్రతం చేసిన వారు తప్పకుండా వ్రత కథను వినటం కానీ చదవటం కానీ చేయాలి. ఈ మార్గశిర లక్ష్మీ గురువార వ్రతం చేసేవాళ్ళు ముఖ్యంగా మూడు విషయాలను గుర్తుపెట్టుకోవాలి. తలస్నానము కుంకుడుకాయలతో కానీ షాంపుతో కానీ చేయకూడదు. పూజ పూర్తవ్వకుండా తలను దువ్వెనతో దువ్వకూడదు. పూజ పూర్తవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏమీ తినకూడదు, తాగకూడదు. ఇవే ఈ లక్ష్మీ గురువార వ్రతానికి ముఖ్యమైన నియమాలు. వ్రత కథను కంపల్సరిగా వినాలి. మార్గశిర గురువార వ్రత కథ. మార్గశిర గురువార వ్రత కథ. పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అని ఒక కూతురు కలదు. ఆమె చిన్నతనము తల్లి చనిపోయినందున సవత్తల్లి పిల్లలను ఎత్తుకోమని చెప్పుచూ కొంచెం బెల్లం ముక్క ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని తయారు చేసి జిల్లెడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుచూ ఆడుకునేది. సుశీల ఇంకొన్నాళ్ళు సుశీలకు వివాహం అయింది. అత్తారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను కూడా తీసుకుని వెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయ్యారు. ఈమె ఇంట మహదైశ్వర్యం అనుభవిస్తుంది. ఇంటి వారు కటిక పేదవారు అయిన సంగతి తెలుసుకొని సుశీల చాలా బాధపడింది. తల్లి పేదరికమును భరించలేక కొడుకుని పిలిచి, నాయన, నీవు అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బులు తీసుకురమ్మని చెప్పి పంపించెను. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి పేదరికం గురించి చెప్పాడు. పేదరికం గురించి తెలుసుకున్న అక్క తమ్ముడికి ఒక కర్రను తొలచి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు ఆ కర్రను పట్టుకుని వెళ్చుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడగ్గా ఏమీ తేలేదు అని చెప్పెను. మనము ఇంత పేదరికం అనుభవిస్తున్నామే అనుకున్నది. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముని పరిస్థితి అడిగి తెలుసుకున్నది. వారి పేదరికంలో ఎటువంటి మార్పు రాలేదని తెలుసుకొని ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటిని గుడ్డ చుట్టి తమ్మునికి ఇచ్చి అది తీసుకువెళ్ళమని తండ్రికి ఇమ్మని చెప్పెను. సరే అని తీసుకుని వెళ్ళి మార్గ మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టున చెప్పుల మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకుని వెళ్ళారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రము ఇంకెన్నాళ్ళు ఉంటుందో అని బాధపడింది. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పెను. అక్కకు పరిస్థితి వివరించి ఉన్నది ఉన్నట్లు చెప్పెను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దాన్ని తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకువస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దాన్ని గట్టి మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తున్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని ఆ పండుని పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆ కుర్రవాడు గట్టి మీదకు వచ్చి పండు వెతగ్గా కనిపించలేదు. ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చావు అని అడగ్గా జరిగింది తల్లికి చెప్పెను. తల్లి విచారించింది. కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరకు వెళ్ళెను. తల్లిని చూసి సుశీల వారి పేదరికం తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తల్లికి చెప్పింది. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, నోటిలో ఏమీ వేసుకోకుండా మనం వ్రతం చేసుకుందాము అని చెప్పెను. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నపిల్లనా ఏంటి, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు సద్ది అన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకున్నది. కూతురు వచ్చి అమ్మ స్నానం చేయి, మనం వ్రతం చేసుకుందాము అన్నది. అప్పుడు జరిగింది తల్లి చెప్పింది. ఆ వారం కూతురు మాత్రమే వ్రతం చేసుకున్నది. రెండవ వారం వ్రతం చేసుకుందాము అనుకున్నది. అప్పుడు పిల్లలకు తలకు నూనె రాస్తూ తాను రాసుకుంది. ఆ వారం కూడా వ్రతం చేయడానికి వీలు కాలేదు. మరుసటి వారము అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది సుశీల. పిల్లలకు తలదూవుతూ ఆమె తలదువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే వ్రతం చేసుకున్నది. నాలుగో వారము ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఈ పని చేయకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తర్వాత అమ్మని తీసుకుని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందాము అని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటితోలు వేశారు, నేను తోచక తిన్నాను అని చెప్పింది. అయ్యో అని అనుకొని కూతురు పూజ చేసుకుంది. ఐదవ వారము మార్గశిర లక్ష్మీవారము ఆఖరి వారము. అప్పుడు సుశీల తల్లిని తన కొంగు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది.
పూర్ణ కుడుములను తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయి అనుగ్రహించలేదు. ఏమి అమ్మ అలా వెళ్ళిపోతున్నావు అని అడగ్గా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దాన్ని క్షమించమని ప్రార్థించింది. మళ్ళీ నీ వ్రతము తల్లిచే చేయించమని అదృశ్యం అయింది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగము, రెండవ వారం అట్లు తిమ్మనము, మూడవ వారం అప్పాలు పరవన్నము, నాలుగవ వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసములో మొదటి వారంలో పూర్ణకుడుములు వడ్డించి తల్లిచే నోము చేయించింది. కథ అక్షంతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందున విష్ణులోకమునకు వెళ్ళెను. కథ లోపమైన వ్రతము లోపం కారాదు, భక్తి తప్పిన్ను ఫలం తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.